రిషిత ముచ్చట్లు.
హలో అండి, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ గోంగూర పప్పు, puntikura pappu అని కూడా అంటారనమాట. చాలామంది గోంగూరని పచ్చడి కూడా చేసుకుంటారు, సో పప్పు కూడా చేసుకుంటారు అనమాట. సో మన style lo chesina pappu ఎలా ఉంటుందో చూసేద్దాము. ఒకసారి తినే అన్నము రెండు పూటలు కూడా తినేస్తారు. సో గోంగూర పప్పు చేసుకునే విధానం చూద్దాం మన స్టైల్లో మనం ఎలా చేసామో. సో ఫస్ట్ ఏంటంటే గోంగూర ఆకులని కాడలు లేకుండా తీసుకోవాలన్నమాట. ఆకులని తీసుకొని వాటిని చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేనేంటంటే చాకుతో నేను కట్ చేయలేదు, జస్ట్ హ్యాండ్తోనే ఆకులను చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట. కట్ చేసిన తర్వాత దీనికి ఏంటంటే మనం తీసుకునే పప్పు ఏమేమిటిదంటే కొంచెం శనగపప్పు, కందిపప్పు తీసుకున్నాం అనుకో మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో నేను ఆల్రెడీ శనగపప్పు కొంచెం నానబెట్టాను. నానబెట్టి దాంట్లోనే కొంచెం కందిపప్పు కూడా వేసాను అనమాట. సో గోంగూరని మంచిగా వాటర్లో వాష్ చేసుకోవాలన్నమాట, దానికి ఉన్నంత మట్టి పోయి. దాని తర్వాత స్టెయినర్లో వేసుకోవాలి వాటర్ అంతా ఇది అవ్వడానికి. నెక్స్ట్ పప్పుని నీట్గా కడుక్కొని పచ్చిమిరపకాయలు తగినంత వేసుకోవాలి, మన ఇష్టం. నేనైతే ఒక ఫైవ్ మిర్చీస్ అనేది వేసుకున్నాను. దాని తర్వాత స్టెయినర్లో వేసిన గోంగూరని మొత్తం వాటర్ అంతా పిండుకుంటా ఆకుని పప్పులో వేసాను అనమాట. మొత్తం వాటర్ రిమూవ్ చేసుకుంటే వేస్తే వాటర్ అనేది బాగా ఊరకుండా ఉంటుంది. సో వాటర్ రిమూవ్ చేసి ఆకుని పప్పులో వేసాను. వేసిన తర్వాత పచ్చిమిర్చి మన ఇష్టం, ఎంత కావాలి అంటే అంత తీసుకోవచ్చు అనమాట. కొంచెం కారపొడి కూడా యాడ్ చేసుకోవచ్చు తర్వాత. సో దీంట్లో కొంచెం పసుపు అనేది వేసాను, కొంచెం ఆయిల్ అనేది వేసాను అనమాట. వేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసాను అనమాట. వాటర్ జస్ట్ ఆకు ఇంకా పప్పు మునిగేటట్టు ఉంటే చాలన్నమాట. దాని తర్వాత ప్రెషర్ కుక్కర్ అనేది పెట్టేసాము. ఇలా పప్పు అనేది రెడీ అయింది. ఎక్కువ వాటర్ లేకుండా ఉన్నదన్నమాట. నేను ఒక ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు అనేది పోపు దినుసులు అనేది యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు అండ్ వే వెల్లిపాయలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. అది వేసుకున్న తర్వాత ఏదైతే పప్పు ఉడికింది ఉంటుంది కదా, అదే బౌల్లోకి యాడ్ చేసి దాంట్లో కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర అనేది యాడ్ చేశాను. సో పచ్చిమిరపకాయలు మనం మనకు నచ్చి కొన్ని వేసుకున్నాం కదా, సో కొంచెం కారపొడి అనేది, చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేశాను అనమాట. అండ్ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసినాక కొద్దిసేపు కొంచెం సేపు పప్పుని బాయిల్ అవ్వనియాలి. కాసేపు బాయిల్ అయ్యే వరకు ఉంచాలన్నమాట. కొంచెం వాటర్ ఏమైనా ఉంటే దగ్గరకు వచ్చే పప్పుకి పప్పు దగ్గరకు వచ్చే వరకు ఉంచి కాసేపటి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇలా గోంగూర పప్పు అనేది రెడీ అయింది. రుచికరమైన పప్పు. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. Thank you.
I regard the work to motivation.